పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులే లక్ష్యంగా జమ్మూ కశ్మీర్లో ప్రత్యేక ఆపరేషన్ చేపట్టిన భద్రతా బలగాలు ముగ్గురు ఉగ్రవాదులను హతమార్చాయి. ఈ ముగ్గురిలో పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్ సాహా అలియాస్ ఆసిఫ్ ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. మిగిలిన ఇద్దరు కూడా వేర్వేరు దాడుల్లో పాల్గొన్నట్లు తెలిపారు.
ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కశ్మీర్ పహల్గాంలోని బైసరన్ లోయ వద్ద ఇరవై ఐదు మంది పర్యాటకులు ఓ కశ్మీరీని దారుణంగా కాల్చి చంపిన ఉగ్రవాదులను అంతమొందించే దిశలో సైన్యం కీలక విజయాన్ని అందుకుంది. అప్పటి నుంచి ఉగ్రవాదుల కోసం ముమ్మర వేట సాగిస్తోన్న బలగాలు శ్రీనగర్లోని పర్వత ప్రాంతాల్లో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులను హతమార్చాయి. హర్వాన్ ప్రాంతంలో పహల్గాం ఉగ్రదాడిలో ముష్కరులు ఉపయోగించిన పరికరాలు, అనుమానాస్పద కమ్యూనికేషన్లను బలగాలు గుర్తించాయి. వెంటనే అక్కడికి చేరుకున్న బలగాలు ఆపరేషన్ మహదేవ్ పేరుతో సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఇరవై నాలుగు రాష్ట్రీయ రైఫిల్స్, నాలుగు పారా కమాండోల బృందాలు ముగ్గురు ఉగ్రవాదులను గుర్తించాయి. బలగాలు తమను గుర్తించినట్టు గమనించిన ఉగ్రవాదులు కాల్పులకు తెగబడినట్టు అధికారులు తెలిపారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులు జరపగా భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య చాలాసేపు ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఘటనలో ముగ్గురు ముష్కరులను బలగాలు హతమార్చినట్లు చినార్ కోర్ వెల్లడించింది. ఇందులో ఒకరు పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి లష్కరే తోయిబాకు చెందిన సులేమాన్ సాహా అలియాస్ ఆసిఫ్ ఉన్నట్టు అధికారులు వెల్లడించారు. మరొకరు గతేడాది అక్టోబర్లో సోనామార్గు సొరంగం వద్ద జరిగిన ఉగ్రదాడిలో పాల్గొన్న జిబ్రాన్ గా గుర్తించారు. నాటి దాడిలో వైద్యుడు సహా మొత్తం ఏడుగురు అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. మూడో ఉగ్రవాదిని హంజా అఫ్ఘనీగా గుర్తించినట్టు సైనికాధికారులు తెలిపారు. ఘటనా స్థలంలో ఒక ఎం ఫోర్ కార్బన్ రైఫిల్, రెండు ఏకే రైఫిల్స్, పలు ఆయుధాలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. దాచిగాం సమీపంలోని మహదేవ్ పర్వతం ఆధారంగా ఈ ఆపరేషన్ కు మహదేవ్ అని పేరు పెట్టారు. జబర్వన్ మహదేవ్ పర్వతాల మధ్య ఆపరేషన్ జరిగినందున ఆ పేరు పెట్టినట్లు సైనిక వర్గాలు తెలిపాయి.